హెచ్చు తగ్గులు కూడా ఏం రావు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఇంతకుముందు నిదానంగా మాట్లాడావు, ఇప్పుడేమో ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నావు అనుకుంటున్నారు. అలవాటు అయిపోయిందండి. ఫస్ట్లో కొంచెం టెన్షన్గా ఉండింది, ఇప్పుడు అలవాటైపోయింది అనమాట. మీకు కూడా అలానేనండి. ఫస్ట్లో కుట్టేటప్పుడు స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నన్నే తేడా చూసారు కదా, తర్వాత తర్వాత మీరు కుడతా ఉంటే అలవాటైపోతుంది. ఓకేనండి, ఇలా పెట్టేసుకోండి క్రాస్గా. ఇది ఎలా అయితే ఉందో అలానే మొత్తం డ్రా చేసుకోండి. ఓకేనండి, ఇక్కడ ఒక పావించ ఎక్స్ట్రా తీసుకోండి, ఉసులు పట్టి కాజా పట్టి ఖర్చు కోసం. ఓకేనండి, ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకొని చెస్ట్ పొడవు ఎంత ఉందో చూద్దాం. ఇలా పెట్టేసుకొని ఇక్కడున్న మిడిల్లో తీసుకోండి, ఇలా పెట్టేసుకొని ఇలా కొలుసుకోండి, సాగదీయొద్దండి. ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. ఇది వచ్చేసరికి ఇలా పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టుకోండి. ఇది చూసారా మీరు, ఇక్కడికి వచ్చింది. ఇది ఎందుకు వచ్చిందంటే మనం ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెట్టుకున్నామండి ఫ్రంట్ బ్యాక్ పార్ట్. అలానే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఇక్కడ నడుం దగ్గర జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. ఇదైతే ఏడుకొచ్చింది ఖర్చుతో కలిపి ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకోండి. చూసారా, ఇలా పెట్టుకోండి ఇక్కడికి. ఓకేనా, ఇప్పుడు మనం ఈ లైన్ ఏదైతే ఉందో అది ఇలానే గీసుకుందాం. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ ఎంత పొడవు ఉందో చూసుకొని ఇలా పెట్టేసుకుందాం. ఓకేనండి, ఇలా గీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం 6.25 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ 6.25 ఇంచులు అలానే గీసుకోండి. చంకలోతు తీసుకోండి, హాఫ్ ఇంచు తీసుకోండి. చంకలోతు ఇక్కడికి వచ్చింది, ఇక్కడ నుంచి ఇలా ఇలా తీసేసుకోండి. ఓకేనా అండి, ఇప్పుడు ఇలా ఒక స్ట్రైట్గా లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నెక్ ఇది కదండి, ఉక్సులు పట్టియే తీసుకోండి, కాజా పట్టి కాదు ఉక్సులు పట్టియే తీసుకోండి. ఇక్కడ నుంచి ఒక పావించు ఖర్చు వదిలేసి ఎక్కడ పట్టుకుందో కొలుసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ దాకా వచ్చిందండి. దీని మీద ఒక 1 ఇంచ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే మధ్యలో డాట్ వస్తుంది కదా, డాటు ఖర్చుతో కలిపి. ఓకేనండి, ఇక్కడ దాకా పెట్టుకోండి. ఇప్పుడు ఈ లైను ఈ లైను ఇక్కడ నుంచి ఇలా కలుపుతూ ఇక్కడ ఈ లైన్ కూడా ఇట్లా కలిపేసేయండి. ఓకేనండి, ఇట్లా కలిపిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోండి. 3.5 ఇంచులు తర్వాత డాట్ కోసం 2.5 ఇంచులు తీసుకోండి. అప్పుడు మనకి మిడిల్లో ఇంచుంబావు ఇంచుంబావు వస్తుంది అనమాట. ఇది వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోండి పొడవు. ఓకేనండి, ఇప్పుడు ఇది ఒక లైన్ కొట్టుకుందాం. అర్థమవుతుందా అండి నేను చెప్పేది? కామెంట్లో తెలియజేయండి, లేదంటే ఒక లైక్ కొట్టండి, అర్థమవుతుందండి. ఓకేనేనండి, ఇలా పెట్టేసుకోండి. ఇది వచ్చేసి 6 ఇంచులు వచ్చింది. 6 ఇంచుల్లో మిడిల్లో 3 ఇంచుల్లో పెట్టుకోండి. ఇలా పెట్టేసుకోండి. ఇది వచ్చేసి 3 ఇంచులు పొడవు పెట్టుకోండి. ఓకేనా అండి, ఇది మనకి బ్లౌజ్ పొడవు వచ్చి ఎక్కువ కాబట్టి, తర్వాత లెంత్ కూడా ఎక్కువ, 36 సైజు కాబట్టి మీకు ఇవన్నీ కూడా ఎక్కువ వస్తాయండి. అలానే అన్నిటికీ ఒకేలాగా రావు, చూసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మిడిల్లో ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఓకేనా అండి, ఇప్పుడు ఇది ఎంత పొడవు వచ్చిందో చూద్దాం. మనకి ఇది వచ్చేసి 4.5 ఇంచులు వచ్చిందండి. ఓకేనా అండి, ఇది వచ్చేసి 3.5, ఇది వచ్చేసి 3 ఇంచులు, ఇది వచ్చేసి 4 ఇంచులు వచ్చిందండి. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇది ఇక్కడ చూసుకుందాం, చెస్ట్ లూజు ఎలా ఉంది, ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనే దాన్ని బట్టి మీకు చూపిస్తా. ఇక్కడ నేను ఒకటి ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఇది ఖర్చులోకి పోతుందండి మనకి. ఇక్కడ వచ్చేసి మనం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం ఈ బ్లౌజ్ మీద, ఎందుకంటే ఇక్కడికి వచ్చింది చూసారా, ఇది ఇక్కడికి వచ్చింది, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం లైనింగ్ బ్లౌజ్ కాబట్టి. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పుడు కట్ చేద్దామండి. ఇలా పెట్టేసుకొని ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి. మీకు చిన్న సైజ్ బ్లౌజులు కూడా నేను పెట్టానండి వీడియోస్లో, ఒకసారి చూడండి బ్యాక్ వెళ్ళి.
కట్ చేసుకొని మనం ఇక్కడైతే పెంచుకోలేదండి, ఇక్కడే పెంచుకున్నాము, గమనించండి. అదొకటి. చెస్ట్ దగ్గర అయితే మళ్ళీ ఇక్కడ డీప్ దిగిందంటే మళ్ళీ చెస్ట్ లూజ్ వస్తుంది, అందుకని దింపలేదు, దింపొద్దన్నారు. ఓన్లీ బ్యాక్ సైడే దింపమన్నారనమాట. మీరు ఇది ఇక్కడ కూడా చూసుకోండి, లోతు ఎక్కువ తీసుకుంటే మీకు మనం డాట్ పోసుకున్నా సరే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి తేడా వస్తుందండి, ఎందుకంటే లూజ్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ చంక లూజ్ వస్తుంది. ఓకేనండి. ఇప్పుడు ఇవన్నీ డాట్స్ పెట్టేసుకుందాం మనం. డాట్స్కి టక్స్ పెట్టేసుకుందాం. ఓకేనండి, అయిపోయింది. ఇది వచ్చేసి 36 సైజ్ బ్లౌజ్ అనమాట.